Hi hello welcome back to our channel Saanvikaworld. So ఇవాళ అయితే మా బొజ్జ గణపయ్యని అయితే నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. ఇంకా మేము మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఇంట్లో పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ మళ్ళీ దేవుడి దగ్గర పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా దేవుడికి అయితే నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. దేవుడికి అయితే ఆరతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. ఇంకా కలశం మీద ఏదైతే కొబ్బరి ఉంటుందో అదే దేవుడి దగ్గర అయితే కొట్టేసి దేవుడిని అయితే జరిపేస్తాము. సో దాని తర్వాత ఇంకా పత్రిస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దేవునితో సహా అవి ఏవి ఉన్నా కానీ గణేశుడితో పాటే వాటర్లో అనేది కలిపేస్తాము. అండ్ యాక్చువల్గా మేము ఎవ్రీ టైం వచ్చేసి ఫైవ్ డేస్ వరకు మేమైతే గణేశుడిని అయితే పెట్టుకొని ఫైవ్ డేస్ తర్వాత అయితే నిమజ్జనం చేస్తాము. బట్ ఈసారి అయితే మా పిల్లల కోసం అయితే మేమైతే గణేషుని అయితే తొందరగా అయితే నిమజ్జనం చేస్తున్నాం. యాక్చువల్గా వాళ్ళకి కూడా తెలియదు. సో దేవుడి దగ్గర ఏవైతే వస్తువులు ఉన్నా కానీ, కొబ్బరి ఉన్నా కానీ అండ్ వేరే ఫ్రూట్స్ కానీ ఏవి ఉన్నా కానీ వాళ్ళకి తెలియకుండా వాళ్ళు టచ్ చేస్తూ ఉన్నారు. సో పిల్లలు కాబట్టి వాళ్ళకి కూడా తెలియదు కాబట్టి మనం కూడా ఏం అనలేం. సో వాళ్ళ వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ వస్తుందేమో అని చెప్పేసి మేము ముందు జాగ్రత్తగానే అయితే ఇంకా తీసేసుకున్నాము. సో త్రీ డేస్కి ఇంకా ఫ్రైడే వచ్చింది అండ్ ఫైవ్ డేస్కి తీద్దాం అనుకుంటే అష్టమి వచ్చిందని చెప్పేసి సో మేమైతే ఫోర్త్ డేకే ఇంకా దేవుణ్ణి అయితే జరిపేసుకొని దేవుణ్ణి అయితే నిమజ్జనం అయితే చేసేసుకున్నాము.
చూడు బేడా. అటు వేసుకోవచ్చు. అలా పడేగా పూలదండలు మరి వాళ్ళు మంచిగా చేసేసిండ్రు అతను. జరుగు బేటా, కళ్ళలో పడుతుంది. కొంచెం జరుగు బాబు, జరుగు. ఇది కూడా తీసుకోవాలా? తీసుకోవాలి, ఒకటి తీసుకోవాలి. ఉండండి, అది ఓకేనా?
ఈ పిచ్చికాయ పట్టుకోకపోతే అయ్యే పట్టుకొని తిరిగాము.